గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా very very good morning. First of all, my name is Hema. I'm Casmolife Universal Private Limited company యొక్క న్యూట్రిషనిస్ట్ అనమాట. ఈరోజు కృష్ణమూర్తి గారు అనమాట నా క్లయింట్. ఈరోజు వన్ మంత్ నుంచి దాదాపు ఒక ఫోర్ మంత్స్ నుంచి కంటిన్యూగా యూజ్ చేస్తున్నారు ప్రొడక్ట్ అనేది. గ్యాస్ట్రిక్ తోటి ఎక్కువగా కొలెస్ట్రాల్తో సార్ సఫర్ అయ్యారండి. మరి సార్ యొక్క మాటల్లో విన్నాం మనందరం కూడా, గ్యాస్ట్రిక్ చాలా బాగా రికవర్ అయ్యింది, అలాగే కొలెస్ట్రాల్ కూడా చాలా బాగా రికవర్ అయ్యిందండి. సారు హార్ట్ తాలూకా టాబ్లెట్స్ వాడుతూ మన ప్రోడక్ట్ యూజ్ చేశారండి. అన్నారా సార్?
అవునమ్మా.
ఓకే, నేను ప్రీవియస్ వచ్చినప్పుడు మీరు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి ఇంకా దేంతో సార్ కొలెస్ట్రాల్ కి చాలా బాగా సఫర్ అయ్యారు.
కొలెస్ట్రాల్. చాలా
మరి ఇప్పుడు మీకు ఎలా ఉంది, ఏంటి మన ప్రోడక్ట్ మీరు వాడుతున్నారు?
ఇప్పుడు బాగా ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత బాగుందమ్మా కొంచెం.
ఓకే,
మార్నింగు ఈ రీఫ్రెష్, మధ్యాహ్నం ఈ క్యాప్సూల్స్.
ఎలా ఎలా యూజ్ చేశారు సార్ ప్రోడక్ట్ ఎలా యూజ్ చేశారు?
ఇది మార్నింగ్ టీ కాఫీలు మానేసామమ్మా.
ఆహా, ఓకే, టీ కంప్లీట్గా ఆఫ్ చేశారు.
టీ టీ కాఫీ మానేసి, టీ కాఫీలు ఆపేసి NUTRA-2 ఉదయం మధ్యాహ్నం, ఈ కొలెస్ట్రాల్ మూడు పూట్ల తినక తినకముందు, అన్ని తినకముందు ఉదయం మధ్యాహ్నం రాత్రికి.
ఆహా, అన్ని తినక ముందే వేసుకున్నారా? ఓకే.
ఈ ఒమేగా తిన్న తర్వాత వేసుకుంటున్నాం ఉదయం సాయంత్రం రాత్రికి.
ఉదయం రాత్రి తిన్న తర్వాత.
వీటి వల్ల కొలెస్ట్రాల్ బాగా తగ్గింది, గ్యాస్ట్రిక్ కూడా తగ్గింది.
ఓకే, okay okay
ఎవరైనా వాడుకోవచ్చు, చాలా బాగుంది ప్రోడక్ట్.
ఓకే ఓకే,
మూడు నాలుగు నెలల నుంచి వాడుతున్నాం ఇది.
very good sir.
నాలుగు నెలల నుంచి
మరి ఇప్పుడు మీకు గ్యాస్ట్రిక్ అది కొలెస్ట్రాల్ అది మీకు ఎలా ఉంది సార్? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగుంది, నార్మల్ కింద వచ్చింది. Happy happy feel అవుతున్నాను.
Okay okay sir, very good sir. మరి ఈ ప్రోడక్ట్ ఎవరికైనా సరే మనం సజెస్ట్ చేయొచ్చా సార్ మరి?
ఎవరైనా న్యాచురల్ ఫుడ్ కాబట్టి ఎవరైనా వాడుకోవచ్చమ్మా, ఎవరికైనా వాడుకోవచ్చు.
ఓకే ఓకే.
హార్ట్ పేషెంట్ కానీ గ్యాస్ట్రిక్ ఉన్నవాళ్ళు కానీ
మరి మీకైతే బాగా రిజల్ట్ వచ్చింది అంటారు.
బాగా రిజల్ట్ వచ్చింది.
Okay, very good sir. కూడా నా గ్యాస్ట్రిక్ చాలా బాగా రికవర్ అయ్యింది, అలాగే కొలెస్ట్రాల్ కూడా చాలా బాగా రికవర్ అయ్యిందండి. సారు హార్ట్ తాలూకా టాబ్లెట్స్ వాడుతూ మన ప్రోడక్ట్ యూజ్ చేశారండి. ఏం యూజ్ చేశారంటే NUTRA-2 refresh అండి. కంప్లీట్ గా సార్ టీ కాఫీలు ఆఫ్ చేస్తారండి. సారు వాళ్ళ మిస్సెస్ కూడా, మేడం గారు కూడా ఇద్దరు యూజ్ చేస్తున్నారు. తర్వాత ఏంటంటే క్యాప్సిల్ కూడా పర్ డేకి త్రీ టైమ్స్ అనమాట హ్యాపీగా వేసుకుంటున్నారు క్యాప్సిల్ కూడా. తర్వాత ఫుడ్ తిన్న తర్వాత అండి ఒమేగా క్యాప్సూల్స్ అండి. నిజంగా చాలా చాలా ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ అండి ఇది. ఒమేగా అనేది మార్కెట్లో నిజంగా ఎక్కడా లేదు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంజీ అనేది ఓన్లీ మన Casmolife ఉందండి. ప్రతి ఒక్క పర్సన్ కూడా అండి నవ్యా డేస్ జంక్ ఫుడ్స్ ఎక్కువ తినడం వల్ల కొలెస్ట్రాల్ విపరీతంగా చేరుతుందండి. చాలా మందికి బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి, బ్లడ్ ప్యూరిఫికేషన్ లేకపోవడం వల్ల స్కిన్ ర్యాషెస్, ఎలర్జీస్ ఇవన్నీ కూడా వస్తున్నాయండి. ఎగ్జిమా ఇలాంటి ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. నెక్స్ట్ అలాగే ప్రాపర్గా మనం వాటర్ కూడా త్రీ లీటర్స్ అనేది డెఫినెట్గా తీసుకుని మంచి ఫుడ్ కూడా తీసుకోవాలండి. మరి ఈ రోజు మనం ఈ క్యాప్సుల్ అనేది వేసుకున్నట్లయితే మన బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ కూడా చాలా బాగా రికవరీ చేస్తుంది. హార్ట్ పేషెంట్లు కూడా చక్కగా వాడచ్చండి. Next B P, sugar, next thyroid కూడా కంట్రోల్లోకి వస్తాయండి. నెక్స్ట్ మన యొక్క బాడీలో ఉండేటువంటి ప్రతి ఆర్గాన్ దగ్గర ఉండేటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇది రికవర్ చేస్తుంది. అంత బాగుంటుందండి. మరి సార్ అయితే ఈ మూడు యూజ్ చేస్తూనే మరి ఎంత బాగా రిజల్ట్ తీసుకున్నారు అనేది లైవ్లో మనం రిపోర్ట్ అయితే చూద్దాము. నేను ప్రీవియస్ వచ్చినప్పుడు పదో నెల అండి ఇది. ఇది టెన్త్ మంత్ టెన్త్ మంత్లో వచ్చాను. పదో నెల పన్నెండో తారీఖున వచ్చాను. అప్పుడు సార్ వచ్చేసి వెయిట్ ఎంత ఉన్నారంటే సెవెంటీ ఉన్నారు. నెక్స్ట్ కొలెస్ట్రాల్ కూడా పదిహేడు ఉందండి, చాలా ఎక్కువ ఉంది విజరల్ ఫ్యాట్ అనేది. తర్వాత నేను వన్ మంత్ తర్వాత మళ్ళీ వచ్చాను. వచ్చిన తర్వాత చూడండి సారు కొలెస్ట్రాల్ ఎంత బాగా రికవర్ అయిందో చూడండి. సో టెన్ ఉందండి, టెన్ పాయింట్ త్రీ ఉంది. చాలా బాగా ఇంచుమించు సెవెన్ పాయింట్స్ అనేది సార్కి చాలా బాగా రికవర్ అయింది. అంటే దా సార్ వచ్చేసి ఏంటంటే ప్రతిరోజు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా యూజ్ చేశారండి. యూజ్ చేయడం వల్ల అంత మంచి పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది తీసుకున్నారు. కాబట్టి హ్యాపీగా ప్రతి ఒక్కరు కూడా అండి, అంటే గ్యాస్ట్రిక్ ఒక హార్ట్ కంప్లైంటే కాదండి, ఎనీ డిసీజ్. ఈరోజు మన కాస్మో లైఫ్లో బీపీ కానీ, ఈరోజు బీపీ కానీ, షుగర్ కానీ, గ్యాస్ట్రిక్ కానీ, థైరాయిడ్ కానీ, జాయింట్ పెయిన్స్ కానీ, పీసీఓడి కానీ, అలాగే ఈరోజు వెయిట్ ఎక్కువ మంది వెయిట్ ఎక్కువగా ఉంటున్నారండి. అలాగే వెయిట్ గెయిన్ అవ్వాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా, హెయిర్ ప్రాబ్లం కానీ ప్రతి ఒక్కదానికి ఈరోజు మన కాస్మో లైఫ్లో హండ్రెడ్ పర్సెంటేజ్ సొల్యూషన్ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ ఉంది. కాబట్టి మరి ఈ న్యాచురల్ ఫుడ్ సార్, మరి ఇది ఇది న్యాచురల్ ఫుడ్ మరి ఎవరైనా సరే హ్యాపీగా వాడొచ్చా లేదండి?
ఎవరికైనా హ్యాపీగా వాడుకోవచ్చమ్మా.
Okay,
natural food, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏమీ లేవు.
very good sir.
బాగుంది, నాలుగు నుంచి వాడుతున్నాం, సైడ్ ఎఫెక్ట్ ఏమి కూడా ఏమి లేవు. అన్నీ అన్నీ బాగున్నాయి.
Okay sir, okay sir, thank you sir, thank you so much. మరి ఇదండి విషయం అనమాట. మన కాస్మో లైఫ్లో ఉండేటువంటి ఫుడ్ ప్రతి ఒక్కరూ కూడా మరి మీకు కావాలంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? మరి కృష్ణమూర్తి గారి లాగే ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా అండి ఆరోగ్యం ఉందండి మన కాస్మో లైఫ్లో. ఎనీ డిసీజ్, మీకు ఏ ప్రాబ్లంతో మీరు సఫర్ అయినా సరే మీరు వెంటనే ప్రతి ఒక్కరు కూడా కాస్మో లైఫ్కి అప్రోచ్ అయ్యి మీరు మంచిగా మీ డిసీజెస్కి కంట్రోల్ అనేది తీసుకురావచ్చండి. Thank you so much అండి అందరికి కూడా. Thank you Cosmo Life.
Thanks madam, thank you.